నుంచి ఇప్పుడు అజయ్కి welcome చెప్పేద్దాం ఆన్ స్టేజ్. శివ బాలాజీ గారు, can we have you on stage? Sukumar గారు క్రియేట్ చేసిన వెరీ యూనిక్ క్యారెక్టర్స్లో ఒకటి అజయ్ అని చెప్పాలి. ఉడుకుమోత్తనం, వీటన్నిటి నుంచి ఒక ఫ్రస్ట్రేషను, ఆర్యాతో ఆ ఢీ కొట్టడం, ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో మీకు బెస్ట్ మెమరీ ఆఫ్ ఆర్య అంటే మీరేం చెప్తారు?
అందరికీ నమస్కారం. మెమరీస్ అంటే మూవీ అంతా మెమరీస్ అండి, ప్రతి సీన్ మెమరీసే. ఫన్నీ ఆన్ ఫన్నీ ఉన్నాయి, కొంచెం వర్క్ చేసిన ఉన్నాయి. సో ఫస్ట్ ఫస్ట్ నా ఎప్పుడు నాకు గుర్తు పెట్టుకునేది అంటే ఓపెనింగ్ ఓపెనింగ్ రోజు, మూవీ ఓపెనింగ్ రోజు స్టూడియోలో పెద్ద పెద్ద అప్పటికి అవన్నీ రాలేదన్నమాట. అప్పటికి మన అలాంటి ఒక ఓపెనింగ్ చూడలేదు. సో ఆర్యకి పెద్ద పెద్ద స్టాండీస్ పెట్టేసి చాలా ఫ్రెష్గా బన్నీ లుక్ టోటల్గా చేంజ్ అనమాట. అంటే ఒక టీనేజర్ ఎప్పుడు వచ్చేసి ఇలా లుక్ ఉంటే బాగుంటుంది అనే ఫీల్ ఉంటారు కదా, ఆ ఫీల్ ఇచ్చారు. సో స్టూడియోకి వెళ్తున్నాము, అన్నపూర్ణ స్టూడియోలో. గేట్ బయట ఒక పెద్ద ఆయన కూర్చొని అందరిని వాచ్ చేస్తున్నారు, ఎవరందరూ వస్తున్నారు పోతున్నారు. ఎవరు అంటే అల్లు రామలింగయ్య గారు. ఒక స్టిక్ పెట్టుకొని అందరూ ఎవరందరూ వస్తున్నారు, ఏయ్ నా మనోడు దయ్యాది రండి కమ్మిన్ అన్నట్టు అలా ఒక గంభీరం కూర్చుంటారు. అది ఒక లుక్ ఉండిపోయింది నాకు అలాగే. తర్వాత it started with Chiranjeevi sir clapping తోటి స్టార్ట్ అయింది మూవీ. అండ్ ఆ రోజు తర్వాత అందరూ మేము assistant directors, director, producer, hero అందరూ ఒక ఫ్రెండ్స్ లాగా, ఒక కాలేజ్ పిల్లల్లాగా అయిపోయామన్నమాట. చాలా మెమరీస్ ఉంది. బన్నీ గురించి మెమరీ చెప్పాలంటే, సారీ బన్నీ చెప్పేస్తా, మేము కేరళలో షూట్ చేస్తున్నాము, లాస్ట్ సీక్వెన్స్ అనుకుంటుంది, అంటే మిడ్ మిడ్లో. సో అందరూ షార్ట్ అయిపోయింది, బన్నీ ఒక ప్లేస్లో కూర్చొని, నేను ఒక ప్లేస్లో కూర్చున్నాను. సడన్ గట్టిగా ఒక అరుపు, బన్నీ ఆ అని అరిచాడు. ఏంటి ఏమైంది ఏమైంది అందరూ ఉంటే వెళ్ళిపోయాము. దగ్గరికి వెళ్ళి ఏం పని ఏమైంది అంటే, ఏం లేదు శివ్, అలా పడుకున్నాను చైర్లో, సడన్గా ఏదో పైన పడింది, ఇలా చూశాను, తొండ నన్ను చూస్తూ ఉండింది అన్నాడు. చాలా అలా ఉలిక్కిపడ్డాడు. అది ఒక మెమరీ నాకు ఉండిపోద్ది ఎప్పుడు. అండ్ సుకుమార్ గారు సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, బన్నీ ఫస్ట్ హీరో, ఎందుకంటే తను నన్ను కాపాడాడు, is my real hero అని. సో ఆ ఒక ఇన్సిడెంట్ జరిగింది. So there lot of incidents. అప్పుడు దిల్ రాజు గారు అమ్మాయి చిన్నపిల్లప్పుడు, సో తనతో లొకేషన్లో సపరేట్గా ఆడుకునే వాళ్ళం గ్యాప్స్లో. So there are many memories. And లైఫ్లోనే నాకు ఫస్ట్ సక్సెస్ అంటే ఆర్యానే. ఎలాంటి సక్సెస్ అంటే అలాంటి సక్సెస్ నేను ఇంకా చూడలేదు. Because Vijayatra వెళ్ళినప్పుడు I still remember, మేము స్టేజ్ మీద నుంచున్నాము, మొత్తం హెడ్స్, it's like ocean, అంత జనాలు ఉంటారు. అక్కడి నుంచి మా బస్సు అలా వెళ్తుందన్నమాట, ఏదో ఒక ఓషన్లో ఒక షిప్ వెళ్ళినట్టు ఉండింది అది. అంత మంచి crowd and everywhere they welcome us. చాలా బాగా జరిగింది అది, ఎప్పుడు మెమరీ ఉండిపోద్ది. అండ్ దిల్ రాజు సార్ ఎప్పుడు ఆ, ఒక గురులాగా కొంచెం ఆయన చూస్తే నాకు ఎప్పుడు ఒక మంచి వైబ్ ఉంటుంది. అండ్ అందరూ చూసాము ఇవాళ ఇండస్ట్రీలో హీస్ హోల్డింగ్ the industry. ఎక్కడ ఏ ఇష్యూస్ ఉన్నా కూడా హీల్ బీ నెంబర్ వన్ ముందు రావడంలో. Sir thank you so much నాకు ఆర్య ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ సుకుమార్ సార్, ఆర్య ముందు ఆర్య తర్వాత అని చెప్పొచ్చు నా లైఫ్. సో ఎవ్రీ మూమెంట్ మీతోటి వర్క్ చేసిన, అంటే మీరు నాకు యాక్టింగ్ నేర్పించే విధానం అది పక్కనే నుంచొని ఇలా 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 కొడుతూ కొడుతూ నేర్పిస్తుంటారు. <laughs> I still remember sir, makeup పోతుంది సార్ అని కూడా అన్నాను నేను. <laughs> సో అలాంటి ఒక memories and still you are like a very good friend for me. ఎప్పుడు మీరంటే ఒక చాలా రెస్పెక్ట్ ఉంటుంది నాకు. Thank you so much for the Arya. And Devi Sri, అదేంటో మీరు ముగ్గురు కలిస్తే మాత్రం సాంగ్స్ బ్లాక్ బస్టరే. <clears throat> So నేను డాన్స్ చేయాలంటే ఏదో సాంగ్ వేసుకొని కాదు, సాంగ్ వేసుకొని ఆ- దేవి మీతో మీ సాంగ్స్ ఏమైనా నేను చేయాలంటే నేను వేసుకొని డాన్స్ చేసుకోవాలి, నాకు పడుతుందని కూడా తెలీదు. సో అంత అంత స్పెషల్ మీ సాంగ్స్ అని. రాండీ సార్ చాలా బాగా చూపించారు మమ్మల్ని. అప్పుడు కూడా చెప్పాము మేము చాలా బాగుంటుంది సార్ అని. ఆ రోజుల్లో ఆయన ఫ్రేమ్ పెట్టారంటే ఎక్కడ పెట్టినా బ్యూటీ అది, అదే న్యూజిలాండ్ లాగా ఉంటుంది అది, అంత నీట్గా చూపిస్తారు అసలు. So thank you so much sir, నన్ను బాగా చూపించినందుకు. ఆ రోజు కూడా నేను చెప్పాను నన్ను చాలా బాగా చూపించారు, thank you so much అని. అండ్ బన్నీ, బన్నీ నీ గురించి ఏం చెప్పాలి బన్నీ, అప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు, ఒక్క మాత్రం చేంజ్ లేదు అసలు. ఏం చెప్తాము ఇప్పుడు, నేషనే నీ గురించి మాట్లాడుతుంది, నేషన్ పక్కన పక్కన అక్కడ ఏదో సౌత్ ఆఫ్రికాలో వాడు కూడా తగ్గేదేలే అంటాడు, మీనింగ్ తెలుసో లేదో తెలీదు. <laughs> సో టీం అందరికీ Arya twenty years twenty years of Arya team అందరికీ కంగ్రాచులేషన్స్. ఆ మెమరీని మళ్ళా రివైండ్ చేసినందుకు దిల్ రాజు సార్కి thank you so much again, మమ్మల్ని అందరికీ ఇన్వైట్ చేసినందుకు. And nothing but least Pushpa టూకి కంగ్రాచులేషన్స్ పుష్పరాజ్, తగ్గేదేలే.
అస్సలు తగ్గేదేలే.
Thank you so much, అస్సలు తగ్గేదేలే. Okay thank.
<laughs> Thank you.
మైక్ పడిపోద్దేమో అని.
ఆ, నేను పట్టుకుంటా, పర్లేదు.
అస్సలు తగ్గేదేలే.
ఓ thank you, thank you so much Siva Balaji గారు. ఈ రోజు మాకు అజయ్, మీరు మళ్ళీ మాకు అజయ్ గానే మా ముందుకు వచ్చారు. Thank you, thank you so much for those wonderful memories మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much. And Arya cinema ద్వారా ప్రేక్షకులకి మరింత దగ్గరైనటువంటి ఒక ఫెంటాస్టిక్ యాక్టర్ ఉన్నారండి. ఆయన ఇప్పుడు మనం స్టేజ్ పైకి పిలిచేద్దాము. సుబ్బరాజు గారు, can we have you on stage? Arya సినిమాలో ఆయన చేసిన రోల్కి ఎంత బాగా గుర్తుండిపోయారంటే ప్రేక్షకులందరికీ ఒకే ఒక్క ఎక్స్ప్రెషన్ అండి, ఇలా ఇలా చేయి పెట్టుకుంటారు చూసారా, అది అసలు ఐకానిక్ అని చెప్పాలి. సో సుబ్బరాజ్ గారు మాట్లాడతారు.
Thank you, thank you very much. Aravind గారు కోపంగా చూస్తున్నారు, త్వరగా వెళ్ళిపోతుంది సార్. ఫస్ట్ దిల్ రాజు గారికి, సుకుమార్ గారికి, బన్నీకి, అందరికీ, మా కో యాక్టర్స్ శివబాలాజీకి, దేవి గుర్తుపట్టలేదు ఒక్క నిమిషం సారీ. ఏడు రోజులు క్యారెక్టర్ అని రమ్మన్నారు నన్ను అప్పుడు దిల్ రాజు గారు, నాకు ఇంకా గుర్తుంది. ఏడు రోజులని మొదలుపెట్టిన తర్వాత ముప్పై ఏడు రోజులు అయింది అది. నాకు జీవితంలో ఇండస్ట్రీకి వచ్చిన కొత్త కొత్తగా వచ్చిన యాక్టర్ని నాకు ఓహో ఇండస్ట్రీ అంటే ఇలా ఉంటుంది, సినిమాలంటే ఇలా ఉంటాయి, షూట్స్ అంటే ఇలా ఉంటాయని అర్థం చేసి ఒక ముప్పై ఏడు కాదు ఒక అరవై ఏడు సంవత్సరాలు గుర్తుండిపోయే క్యారెక్టర్ ఇచ్చారు నాకు. Thank you very very much. రుణపడి ఉంటాను రాజు గారు అండ్ సుకుమార్ గారికి. Thank you, thank you. Bunny, hats off man. <laughs> Thank you man.
Amazing, thank you, thank you so much Subbaraj గారు. అండ్ ఆర్యా సినిమాలో మనం సెలబ్రేట్ చేసుకునే ఇంకొక beautiful aspect of the movie are the visuals. ఆ సినిమా ఈరోజు విడుదలైన అంతే ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పాలి. సో అంత సుకుమార్ గారి యూనిక్ థాట్స్కి, అల్లు అర్జున్ గారి యూనిక్ చామ్ని అంతే అద్భుతంగా స్క్రీన్ పైన ప్రజెంట్ చేసిన రత్నవేల్ గారికి ఇప్పుడు సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలికేస్తున్నాము. సినిమాటోగ్రఫర్ రత్నవేల్ గారు, ప్లీజ్.